నమస్తే, శక్తి న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం పెదవీడు గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ గంగా పార్వతీ సమేత సోమలింగేశ్వర స్వామి ఆలయంలో పవిత్రమైన కార్తీక మాసం తెల్లవారుజామున 4 గంటల నుండి అభిషేకాలకు శ్రీ స్వామివారి దర్శనం కోసం భక్తులు వేలాదిగా తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం 4 గంటలకు శ్రీ స్వామివారికి రుద్రాభిషేకము, తదుపరి భక్తులకు అభిషేకములు, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగము జరిగినది. భక్తులకు అయ్యప్ప స్వాములు, మహిళలు అధిక సంఖ్యలో దేవాలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించారు. సాయంత్రం జ్వాలాతోరణం వెలిగించి జ్వాలాతోరణం క్రింద నుంచి భక్తులు నడిచారు. అనంతరం మహాశివుని అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం పెదవీడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కార్తీక పౌర్ణమితో పాటు కోటి దీపోత్సవాల ప్రోగ్రాం కూడా జరిగింది. ఇక్కడ మహాశివుడికి ఊరిని కాపాడుతుందనే నమ్మకం ఇక్కడ ఉంది. అసలు ఈ శివుడు ఎప్పుడు ప్రతిష్ఠించబడింది అనేది ఇక్కడ అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ శివుడు ఎప్పుడు ప్రతిష్ఠింపబడింది?
ఇది సుమారుగా కాకతీయులండి, అంటే సుమారుగా 1000 సంవత్సరాల నాటి దేవాలయం. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ సోమలింగేశ్వర స్వామి వారిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవం మరియు జ్వాలాతోరణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అతి ప్రాచీనమైన శైవ దేవాలయం శ్రీ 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 సోమలింగేశ్వర స్వామి వారు ఈ యొక్క దేవాలయం కాకతీయులు నిర్మించారు. ఆ యొక్క దేవాలయానికి, ఆ యొక్క లింగాకారానికి బ్రహ్మసూత్రం అనేది ఉందండి. ఈ యొక్క సూర్యాపేట జిల్లాలో అతి తక్కువ దేవాలయాల్లో పెదవీడు శ్రీ గంగా పార్వతి సోమలింగేశ్వర స్వామి దేవాలయం ఒకటి.
అంటే ఇప్పుడు కాకతీయుల నాటికి సంబంధించి అప్పుడు దీన్ని ఏమైనా డెవలప్మెంట్ చేసినారు గుడిని?
అవునండి, 2012లో దీన్ని పునఃప్రతిష్ఠ చేశాం. అంతకుముందు దేవాలయం ఓన్లీ దేవాలయం శిఖరం కూడా లేదండి. శిఖరం తర్వాత 2012లో శిఖరం మరియు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు, ధ్వజం అంటే ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ 2012లో చేశాం. అంతకుముందు దేవాలయం చాలా కిందికి ఉండేది. దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు దేవాలయం ఇలా ఉంది.
అంటే కార్తీక పౌర్ణమి రోజు శివుడికి ఎందుకని ఇష్టం?
కార్తీక పౌర్ణమి, కార్తీక దామోదరుడు అంటే మనం 365 రోజులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లో దీపారాధన చేసుకోకుండా ఉంటాం కాబట్టి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగిస్తే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం అందుకని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నారా?
ప్రతి సంవత్సరం యథావిధిగా కార్తీక పౌర్ణమికి, కార్తీక మాసం కార్తీక పౌర్ణమికి ఈ యొక్క కోటి దీపోత్సవ జ్వాలాతోరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
కార్తీక పౌర్ణమికి సంబంధించి 365 రోజులు 360 ఒత్తులు వెలిగిస్తారు కదా, అట్లా వెలిగించడం వల్ల వాళ్ళకి ఏ విధంగా లాభం చేకూరుతుంది?
ఆ యొక్క పరమేశ్వరుడు అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలను చేకూరుస్తాడండి.
ఈ యొక్క సోమలింగేశ్వర స్వామి వారి కృప ఎల్లవేళలా భక్తులకు అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
అంటే కార్తీక మాసం సంబంధించి నెల రోజులు రాకపోయినా కార్తీక పౌర్ణమి రోజు వచ్చి ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం పాటు ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటారా?
అవునండి.
ఇది ఇక్కడ పరిస్థితి. కాకతీయుల కాలం నుంచి, కాకతీయ కాలం నాటి నుంచి కంప్యూటర్ యుగం దాకా ఈ మహాశివుడు ఊరిని కాపాడుతున్నాడు. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు అంటే వచ్చి 360 ఒత్తులు వెలిగిస్తే ఆ ఇంట్లో సంవత్సరం మొత్తం వెలిగించకపోయినా ఈ ఒత్తులు ఇక్కడ మహాశివుడి దగ్గర వెలిగిస్తే సంవత్సరం మొత్తం వాళ్ళ ఇంటికి సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి ఇక్కడ అయ్యగారు చెప్తున్నారు.
శివుడే దేవుడు పాదం
శివాయ నారాయణాయ నమః పార్వతీపతి శంకర.
దీపానికి కూడా కొంచెం కొంచెం అక్షంతలు పూజ చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః. అమృతోవత్సర్వసి శ్రీ గంగా పార్వతీ సమేత సోమలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భూర్భువః శివః. అందుకే నీళ్లు దీపాల మీద పోయొద్దు అని చెప్పేసి అని చెప్పేది. దీపం మీదకి వస్తుంది. ఓం దేవలక్ష్మీ దేవతాభ్యో నమః. సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సర్వేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి.
కార్తీక పౌర్ణమికి ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం కాబట్టి ఇట్టి విషయాన్ని దయచేసి భక్తులు గమనించండి. ఇప్పటి వరకు ఉన్నారు ఇంకొక పార్వతీపదే హర హర మహాదేవ. పార్వతీపదే హర హర మహాదేవ.
శంభో శంకర.
గౌరీ నందన గజానన ఆర్గశ.